వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి వృశ్చిక రాశి వారి జీవితాన్ని మార్చబోతున్నారు. మకర సంక్రాంతి నుండి వీరి జీవితం మొత్తం మారిపోతుంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయో కూడా మనం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రపు నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది, అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని పరిణామాలు అయితే జరగబోతూ ఉన్నాయి. అవేమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవారాధన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మానవద్దు. విశేషమైన ప్రయత్న బలంతో అనుకున్నది దక్కుతుందండి. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగుతాయి. చక్కటి ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని కూడా వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా ఉంటే మంచిది. వ్యాపారంలో శ్రమ పెరగనుంది. అర్హతకు తగిన ఫలితాలు కూడా అందుకుంటారు. కొన్ని సంఘటనలు బాధను కలిగించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చెడ్డవాళ్ళు మీ పక్కనే చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ కూడా వాగ్వాదాలకు పోవద్దు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. నవగ్రహ ఆరాధన మీకు శక్తిని కలిగిస్తుందండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. వృశ్చిక రాశి వారికి అసలు రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. మొదటి నాలుగు నెలలు వ్యాపారపరంగా కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సమయం అంతా కూడా అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. గురువు గోచారం ఆరవ ఇంట్లో ఉన్న సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవడం లేదా వాయిదా పడడం జరుగుతుంది. అలాగే వ్యాపార భాగస్వామ్యులతో సరైన సంబంధాలు లేకపోవడంతో వారి సహాయం సమయానికి అందకపోవచ్చు. ఈ సమయంలో కొత్తగా వ్యాపారం ప్రారంభించడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ అసలు మంచిది కాదు. శని దృష్టి పదవ ఇంటిపైన ఉండడమే కాకుండా మే ఒకటి వరకు వ్యాపార సంబంధంగా ఏ పనిని కూడా ప్రారంభించినా అది మధ్యలో ఆగిపోవడం కానీ లేదా వాయిదా పడడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా మీ వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని కొన్ని చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారి నుండి సరైన సహకారం లభించకపోవడంతో మీరు అసహనానికి గురి అవ్వవచ్చు. శని దృష్టి ఒకటో ఇంటిపైన ఉండడంతో ఈ సమయంలో మీలో అలసత్వం ఎక్కువ అవ్వచ్చు, చాదస్తం కూడా పెరుగుతుంది. దాని కారణంగా ఇతరులు ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మే ఒకటి నుండి గురువు గోచారం ఏడవ ఇంటికి మారడంతో వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభం అవుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దాని కారణంగా ఆర్థికంగా మరియు వ్యాపార పరంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి లగ్నం పైన, లాభస్థానం పైన మరియు మూడవ ఇంటిపైన ఉండడం చేత మీ ఆలోచనలు సరైన ఫలితాలు ఇవ్వడంతో వ్యాపారపరంగా మీరు చేసే ప్రయోగాలు విజయాన్ని కలిగిస్తాయి. మీరు గతంలో ఉన్న చికాకులు కానీ అసహనం కానీ తొలగిపోయి ఉత్సాహంగా మీ పనులు మీరు చేసుకోగలుగుతారు. ఈ సమయంలో జరిగే వ్యాపార ఒప్పందాలు కానీ ప్రారంభించే వ్యాపారం కానీ భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి మీ మిత్రులు లేదా బంధువులు చేసే సమయం ముఖ్యమైనటువంటి వ్యాపార ఒప్పందాలు జరగడానికి కారణమవుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా కలిసి రాబోతోంది, వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి వృశ్చిక రాశి వారి జీవితాన్ని ఏ విధంగా మార్చబోతున్నారు, వీరికి కలగబోయే అదృష్టం ఏమిటి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. మే ఒకటవ తేదీ వరకు కూడా గురువు గోచారం ఆరవ ఇంట్లో ఉండడం మరియు సంవత్సరం అంతా శని గోచారం నాలుగవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో మీ పైన పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అలాగే మీకు సంబంధం లేని పనుల విషయంలో కూడా మీరు బాధ్యత వహించే అవి పూర్తి చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. ముఖ్యంగా ఆరవ ఇంట్లో గురువు గోచారం కారణంగా మీ పై అధికారులు ఒత్తిడి మేరకు చాలాసార్లు మీకు ఇష్టం లేనప్పటికీ పని చేయాల్సి వస్తుంది. ఈ పనుల కారణంగా మీకు ప్రత్యక్షంగా ఎటువంటి గుర్తింపు కూడా రానప్పటికీ ఒకవేళ మీరు వాటిని చేయకుండా వదిలేసినట్లయితే మీ పై అధికారులు కోపానికి మీరు గురి కావాల్సి ఉంటుంది. శని దృష్టి మరియు గురువు దృష్టి పదవ ఇంటిపైన ఉండడం చేత మీరు పని ఒత్తిడి కారణంగా ఉద్యోగ మార్పుకు ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలు అయితే ఫలించకపోవచ్చు. ఈ సమయంలో చాలాసార్లు మీ సహోద్యోగులు వారికి ఇచ్చిన పనులు పూర్తి చేయని కారణంగా వారి పనులు కూడా మీరు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు మీ యొక్క బాధ్యతలను తప్పించుకోకుండా పూర్తి చేయడం మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు వదిలేయాలనుకున్నప్పటికీ కూడా తప్పనిసరిగా వాటిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరంలో మొదటి నాలుగు నెలలు గురువు మరియు శనిగోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీరు మీ యొక్క పనిని నిజాయితీగా పూర్తి చేయడమే మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో అది మీ యొక్క పదోన్నతికి ఉపయోగపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టిని పెడతారు. వీటి కొనుగోలు కారణంగా ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. ఈ రాశివారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి కూడా సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. వృశ్చిక రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశుల వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. ఈ రాశి వారి రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని కూడా చేస్తారు. దీని వలన వీరి స్థాయి మరింత పెరుగుతుంది. వృశ్చిక రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే మంచి ఫలితం లభిస్తుంది. ఈ రాశివారి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వల్ల వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలైనప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మరి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెర్లలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గా బేసాంతరం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ముఖ్యంగా ఫకీర్లు, సాధువులు, బైరాగులు వంటి సంచారకులకు, పవిత్ర వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు వాటిని ఇవ్వండి. చూసారు కదా వృశ్చిక రాశి వారు చేయాల్సిన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.